ఉన్నారు.
జనాల్లో తెలియని ఆందోళన, మేధావులు వలసపోతున్నారు, దేశ భవిష్యత్తు మీద చీకటి అలుముకుంటోంది. ఇలాంటి పరిస్థితుల్లోనూ మునీర్ మూర్ఖపు మాటలు ఆగడం లేదు. ఇది అక్కడి జనాలకు మరింత కోపం వస్తోంది, మునీర్ మీద రగిలిపోయేలా చేస్తోంది. ఇంతకీ మునీర్ ఏమన్నాడు? మేధావుల వలసలతో పాక్కు జరగబోయే నష్టమేంటి? ఇక పాక్ పని అయిపోయినట్లేనా? వరుస పరిణామాలు చెబుతోందేంటి?
బ్రెయిన్ డ్రైన్ కాదు, బ్రెయిన్ గెయిన్. మునీర్ మూర్ఖపు మాటలతో జనాల్లో ఆగ్రహం. మేధో వలసతో పాక్కు జరగబోయే నష్టమేంటి? పాకిస్తాన్ పని ఇక అయిపోయినట్లేనా? పాక్లో వరుస పరిణామాలు చెప్తుందేంటి? పాకిస్తాన్ పరిస్థితి రోజురోజుకు దారుణంగా తయారవుతోంది. ఇక్కడ బతకడం కష్టమని తెలిసే మేధావులు ఒక్కొక్కరుగా దేశం విడిచి వెళ్లేందుకు రెడీ అవుతున్నారు. పాకిస్తాన్లో ఇప్పుడు ఆర్థిక సంక్షోభం పీక్స్కు చేరింది. ద్రవ్యోల్బణం 25% పెరిగింది. ఇక పాకిస్తానీ రూపాయి మారకం విలువ డాలర్తో కంపేర్ చేస్తే 300 రూపాయల ప్లస్కి పడిపోయింది. పాక్లో 10 నుంచి 12% నిరుద్యోగం తాండవిస్తోంది. 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల వారిలో నిరుద్యోగ రేటు 22%గా ఉంది. జీడిపి గ్రోత్ 2% దిగజారింది. విదేశీ నిల్వలు $9 బిలియన్ పడిపోయాయి. పాక్ ఇప్పుడు నడుస్తోంది, బతుకుతోంది అంటే అది ఐఎంఎఫ్ ఇచ్చే అప్పులు, సిపెక్ ప్రాజెక్టు పేరుతో చైనా పెడుతున్న పెట్టుబడులతోనే. పాక్తో తమకు పని లేదు అనుకున్న క్షణం చైనా కూడా దూరం పెట్టే అవకాశం ఉంటుంది. ఇదే అక్కడి మేధావులను టెన్షన్ పెడుతోంది. వలసలు అనేవి అన్ని దేశాల్లో కామన్ అయినా పాక్లో మాత్రం ప్రమాదకర పరిస్థితిలో కనిపిస్తోంది. పాక్ అన్ని విధాలా ఇప్పుడు దివాళా తీస్తున్నట్లు కనిపిస్తోంది. చరిత్రలో మొదటిసారి ఈ స్థాయిలో దేశం మేధావులను కోల్పోతుంటే ఆర్మీ చీఫ్ మునీర్ వ్యాఖ్యలు అక్కడి జనాలకు మరింత కోపం తెప్పిస్తున్నాయి. ఈ మేధో వలసలను బ్రెయిన్ డ్రైన్ కాదు, భవిష్యత్తులో దేశానికి మేలు చేసే బ్రెయిన్ గెయిన్ అంటూ మునీర్ మాట్లాడిన మాటలపై పాక్ జనాలు భగ్గుమంటున్నారు. సోషల్ మీడియా వేదికగా విరుచుకుపడుతున్నారు. దేశం నాశనమవుతుంటే మునీర్ పగటి కలలు కంటున్నారని కొందరు, అధికారం కోసం జనాలను హింసిస్తూ మేధావులను బయటకు పంపి గర్వంగా మాట్లాడుతున్నారని మరికొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దేశంలో అవకాశాలు లేక చదువుకున్న యువత వెళ్లిపోతుంటే దాన్ని లాభంగా చిత్రీకరించడం వాళ్లకు మరింత కోపం తెప్పిస్తోంది. ఇదే విషయాన్ని మాజీ సెనేటర్ ముస్తఫా నవాజ్ ఖోఖర్ బహిరంగంగా లేవనెత్తారు.
రాజకీయ వ్యవస్థలో మార్పులు లేకుండా ఆర్థిక వ్యవస్థ నిలబడదని హెచ్చరించారు. ఓవైపు ఆర్థిక వ్యవస్థ కుప్పకూలే స్థాయికి చేరుకోవడం, మరోవైపు నిపుణుల వలసలు, ఇంకోవైపు దేశీయంగా అంతర్జాతీయంగా ఉగ్రవాద సంబంధిత ఆరోపణలు. ఇలాంటి పరిణామాల మధ్య పాక్ పని అయిపోయిందా అంటే అవును అనే అనిపిస్తోంది. దక్షిణాసియాలో గత 50 ఏళ్లలో ఏ దేశం లేనంత స్థాయి పేదరికంలో చిక్కుకుపోయింది పాక్. ఇలాంటి టైంలో మేధావులు వలస వెళ్లడం అంటే లాంగ్ టర్మ్లో దేశ ఆర్థిక వ్యవస్థను ఖాళీ చేసే అవకాశం ఉంటుంది. డాక్టర్లు, ఇంజనీర్లు దేశం విడిచి వెళ్తే హెల్త్ కేర్ ఇన్ఫ్రా దెబ్బతింటాయి. రాబోయే రోజుల్లో మరిన్ని వలసలు పెరిగితే పాక్ కోలుకోవడం కూడా కష్టమే. స్కిల్ గ్యాప్తో పాటు సామాజిక అస్థిరత పెరుగుతుంది. ఓవరాల్గా మేధావుల వలస అనేది చిన్న సమస్య కాదు. మూర్ఖపు మునీర్ అన్నట్లు దేశానికి లాభం అసలే కాదు. భవిష్యత్తులో దేశ ప్రగతికి అడ్డుకట్టపడే అవకాశం ఉంటుంది. చరిత్రలో ఎప్పుడూ లేని స్థాయిలో మేధావులు వలసలకు సిద్ధమవుతున్న వేళ పాక్ ప్రధాని, ఆర్మీ చీఫ్ పై తీవ్ర విమర్శలు, సెటైరికల్ పోస్టులు కనిపిస్తున్నాయి. పాకులో పరిశ్రమలు లేవు, పరిశోధనలకు నిధులు లేవు, ఉద్యోగాలు లేవు, ఖాళీ ప్రయోగశాలలు, మూసేసిన మార్కెట్లు ఎటు చూసినా కనిపిస్తున్నాయని, ప్రతిభను అవకాశాలు సృష్టించడం ద్వారా మాత్రమే ఆపగలరని, బెదిరించి కాదంటూ ఇమ్రాన్ ఖాన్, పీటీఐ పార్టీ నేతలు ఫైర్ అవుతున్నారు. మేధావుల వలసను అడ్డుకోవడానికి ప్రభుత్వం ఎయిర్పోర్టుల్లో తనిఖీలను కఠినతరం చేసింది. అయితే భిక్షాటన ముఠాలు అక్రమ వలసదారులను అడ్డుకోవాలనే సాకుతో సామాన్య నిపుణులను కూడా వేధిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఉపాధి అవకాశాలు లేక కనీస వాక్ స్వాతంత్ర్యం లేని కఠిన దేశంలో ఎవ్వరూ ఉండాలనుకోవడం లేదని పాక్ విద్యావంతులు స్పష్టం చేస్తున్నారు.